శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పదమూడవ అధ్యాయము మతాల లక్షణం నూట పన్నెండవ కందార్థము. పరిపూర్ణము ఈ బయలని ఎరుకను ఈ దృశ్యమైన ఈ జగమనియున్ ఎరిగింతురు సులభంబుగా ఎరుకను విడిపించలేరు ఎరుగాని వారే. ఈ గురువులు ఎరుకలో వారే. నిరతము తన యొక్క నిజ రూపమును తెలిపి ఎరుకానే జగతందు ఎరిగించి విడిపించ నెరుగాని వారే. ఈ గురువులు ఎరుకలో వారే. పరిపూర్ణము ఈ బయలని ఎరుకను ఈ దృశ్యమైన ఈ జగమనియున్. అంటే ఇక్కడ కొంతమంది గురువులు ఏం చెప్తారంటే, పంచభూతాలలో మొదటిదైన ఆవరణ రూపమైనటువంటి ఆకాశాన్ని చూపించి ఆ యొక్క ఆవరణ రూపమైనటువంటి బయలే పరిపూర్ణమని, ఆ యొక్క పరిపూర్ణము ఎండకు ఎండదు, వానకి తడవదు, చలికి వనకదు అని దాని యొక్క లక్షణాలన్నింటినీ కూడా తెలియజేసి అదే నిజమైనటువంటి పరిపూర్ణమని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా వేలు పెట్టి నీకు నాకు మధ్యలో ఏదైతే ఖాళీగా ఆవరణ రూపంగా ఉందో అదే పరిపూర్ణమని కూడా మనకి తెలియజేస్తూ ఉంటారు. ఈ విధంగా ఆవరణ రూపమైనటువంటి ఆకాశము పరబయలని, ఈ దృశ్య రూపంగా కనిపించేటువంటి ప్రపంచమంతా కూడా ఎరుకని, ఈ ఆవరణ రూపమైనటువంటి దృశ్యాలన్నీ కూడా నశించి నిరావరణము చెందడమే బయలని కూడా మనకి చెబుతూ ఉంటారు. ఈ విధంగా కొంతమంది గురువులు ఎరుకనే పరిపూర్ణమని చాలా సులువుగా సునాయాసంగా చెప్పేస్తూ ఉంటారు. ఇటువంటి గురువులు ఎరుక భ్రాంతి పెంచేవారే కానీ ఎరుక భ్రాంతిని పోగొట్టేవారు కాదు. ఎందుకంటే వీరికి ఎరుకను గురించి పూర్తిగా తెలియదు. అంటే వీరికి ఎరుక స్వరూపం తెలుసు కానీ ఎరుక యొక్క ఆది అంతము, దాని యొక్క స్థితి ఎంత మాత్రం నిజమనేటువంటి విషయము వీరికి తెలియదు.
ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటుంటారంటే, ఈ కనిపించేటువంటి ప్రపంచం అంతా ఉండేది నేనే, నేనే సర్వసాక్షి, నేనే చైతన్యము, నేనే జీవుణ్ణి, నేనే ఆత్మను, నేనే ఈ సర్వ ప్రపంచము అని అనుకుంటారు. కానీ నా ఉనికి అబద్ధము, నాకు మూలము లేదు, నా చేత తోయబడిందంతా కూడా మాయా స్వరూపమే కానీ ఇదంతా నిజము కాదనేటువంటి విషయము వీళ్ళకి తెలియదు. ఈ విధంగా ఈ కనిపించే ప్రపంచాన్నంతా కూడా సత్యమని నమ్మేవారికి ఈ కనిపించేటువంటి ప్రపంచమంతా కూడా సత్యంగానే తోయబడుతుంది కానీ వీరికి ఇదంతా అబద్ధమనేటువంటి విషయము తెలియదు. కాబట్టి ఈ జ్ఞానస్వరూపమైనటువంటి ఎరుకే పరిపూర్ణమని కూడా వీళ్ళు నమ్ముతూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ఎరుకను నమ్మేవారని మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి గురువుల్ని ఆశ్రయించి అనుసరించే వారికి కూడా ఈ విధంగా ఆవరణ రూపమైనటువంటి బయలే పరిపూర్ణమని కూడా వీళ్ళు తెలియజేస్తుంటారు. ఇటువంటి గురువులకి నిజమైనటువంటి పరిపూర్ణము ఎటువంటిది, ఆవరణ రూపమైనటువంటి పరిపూర్ణం ఎటువంటిదని ఈ రెండిటికి వీళ్ళకి తేడా తెలియదు. ముళ్ళుగుచ్చు సందు లేకుండా సర్వత్రా నిండి సనాతనమై శాశ్వతమై ఎప్పటికీ ఉండేదే ఆ యొక్క పరిపూర్ణమని, ఆవరణము కలిగి శబ్దగుణంతో కూడింది ఆకాశమని ఈ రెండిటికి వీళ్ళకి తేడా తెలియదు. ఈ విధంగా ఈ రెండిటికి తేడా తెలియనటువంటి వారే ఎరుక భ్రమ కలిగిన గురువులని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.